మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా ఫోన్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీనరాశి వారికి వారి వరకు అంటే పన్నెండు రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు, అంటే దీన్ని ఫోర్ ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు, మన తెలుగులో పక్ష ఫలితాలు. అంటే పక్షం అంటే ఒక భాగం, సగ భాగం అనుకోండి. ఆ భాగం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే రాహువు, అలాగే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని ఇప్పుడు వక్రించిన కారణంగా జన్మస్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. అంటే శని వక్రించినా వక్రించకపోయినా కూడా ఈ కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావమే చూపిస్తున్నది. ఎప్పటి వరకు అంటే ఎప్పటి వరకు ఏంటి లేదండి, మొత్తం ఏళ్ళనాటి శని ప్రభావమే చూపిస్తుంది. ఎందుకంటే వక్ర వక్రం ఎన్నాళ్ళు ఉండేది చూసుకోవాలి. వక్రంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మీకు వక్రించి కుంభరాశి ఫలితాలు ఇస్తున్నాడు అంటే జన్మంలో ఉన్నటువంటి ఫలితాలు. జన్మంలో ఉన్న ఫలితాలు ద్వితీయ స్థానంలో ఉన్న ఫలితాలు ఒకలా ఉంటాయా? ఉండవు. ఏ స్థానంలో ఉన్న ఫలితాలు ఒకలా ఉంటాయా? అది ఉండదు. అంటే దేని ఫలితాలు దానికే ఉంటూ ఉంటాయి, డిగ్రీ డిగ్రీకి మారుతూ ఉంటాయి. ఆ విధంగా వారి యొక్క ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ చెప్పాలంటే కొంచెం ఇదిగా కష్టమైన విషయం. కానీ ఇక్కడ మీకు మొత్తం మీద ఇక్కడ మీకు ఇప్పుడు కుంభరాశి వారికి జన్మంలోనే శని రాహు ఇద్దరు ఉన్నట్టుగా మనం భావించుకోవాలి. దీని ద్వారా దుష్ట ఆలోచనలు కొన్ని అప్పుడప్పుడు పూర్వకాలంలో ఎప్పుడో మీకు అంటే పెళ్లి కాకముందు కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో చేరకముందు కావచ్చు, ఏవో చిన్నపాటి సరదాగా ఫ్రెండ్స్ తోటి ఏవో చిన్న చిన్న అలవాట్లు, అలవాటు కాదు హ్యాబిట్స్, హ్యాబిట్స్ అంటే అలవాట్లు, అలవాట్లు అంటే హ్యాబిట్స్ అంటే దీనికి ఎలా చెప్పాలి దీన్ని, చిన్నపాటి ఎంజాయ్మెంట్ కోసం ఏదో చేసుకుంటారు, వాటి వైపు మళ్ళీ దృష్టి మళ్ళీ అవకాశం ఉంటుంది. అలాగే ఏ పని శని యొక్క ప్రభావం వల్ల చేద్దాంలే, ఏ పని చెప్పినా సరే చేద్దాంలే, చూద్దాంలే, తర్వాత చేసుకుందాంలే అన్నట్టుగానే ఉంటుంది. ఈ రాహు ప్రభావం కూడా అలాగే ఉంటుంది. కానీ దీంతో వీళ్ళకి తేళ్లు, జర్రెలు, బొద్దింకలు, దోమలు ఇట్లాంటి విషక్రిముల ద్వారా కూడా కొంచెం అపాయం ఉండేటువంటి అవకాశం ఉంది రాహు వల్ల. ఈ విధంగా ఉంటుంది శని రాహువుల యొక్క ప్రభావం. ఇకపోతే పంచమ స్థానంలో గురువు శుక్రుడు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఈ పంచమ స్థానంలో శుక్రుడు గురువు ఇద్దరు కూడా అనుకూలమైన పరిస్థితి ఫలితాలు ఇస్తున్నారండి. ఐదవ స్థానం అనేటప్పటికీ ముఖ్యంగా పిల్లల మీద మంచి ప్రభావం చూపిస్తుంది. మీ పిల్లలు రెండు గ్రహాల గురించి కూడా ముందు చెప్పుకుందాం. రెండు గ్రహాలు వీళ్ళిద్దరు పిల్లలిద్దరు బాగా బ్రహ్మాండంగా చదువుతారు. మీరు ఊహించిన దానికన్నా మీ పిల్లలు బాగా చదువుతారు, మంచి స్నేహాలు చేస్తారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఎందుకంటే రెండు శుభగ్రహాలు పనిగట్టుకొని పోటీ పడి మీ పిల్లల మీద మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. అలాగే వీరికి ఈ సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, లలి డ్రాయింగ్ ఇట్లాంటి వాటిలో దేంట్లో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి ఒక మంచి అవకాశంగా కూడా ఏర్పడుతూ ఉన్నది. ఇది దీన్ని పూర్వపుణ్యంగా కూడా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఐదవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి ప్రభావం చాలా మీ పిల్లలకి ఇట్లా సంగీతం మీద కానీ వాటి మీద దేని మీద ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక పరికరాన్ని వాయించడం ఇట్లాంటి వాటికి వాళ్ళు మరీ ఎక్కువగా ప్రోత్సహిస్తాడండి, పిల్లల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తాడు ఇప్పుడు ఆ విషయంలో. అలాగే ఐదవ స్థానంలో వీళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి మంచి అవకాశాలన్నీ కలిగించేటువంటి అవకాశం కనిపిస్తోంది శుక్రుడు. ఇకపోతే ఆరవ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోందండి. ఇద్దరి యొక్క సంచారము కూడా ఆరవ స్థానంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అలాగే రుణాలు ఉంటే తీర్చేయగలుగుతారు, లేకపోతే రుణం కావాలంటే పుడుతుంది. ఆ దా ఆ అప్పు పుట్టినటువంటి పుట్టిన ధనాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. అది ఇల్లు కొనటానికో, స్థలం కొనటానికో, పిల్లలు ఉన్నత విద్య కోసమో, ఇట్లా మీరు దేని గురించి అయితే ఆశించారో డబ్బు మొత్తం మీద డబ్బుకి మీకు లోటు లేకుండా ఈ వారం అంతా కూడా మీకు రవి బుధులిద్దరూ కూడా మీకు కాపాడుతున్నారు. ఇకపోతే ఏడవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఏడవ స్థానంలో కేతుగ్రహ సంచారం భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన మనస్పర్ధలు రావడానికి తప్పితే మరి ఏ విధంగానూ అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏమీ లేవండి. అలాగే అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల కొంతమందికి ఆయుర్దాయం తీరిపోవచ్చు, పెద్ద దుఃఖం కలగవచ్చు. కొంతమందికి రాజదండని, అంటే ఈ రోజుల్లో రాజులు లేరు, దండాలు లేవు కాబట్టి అంటే ఏదో ఉద్యోగం చేసే దగ్గర నీకేమవుతుంది అన్నట్టయితే ట్రాన్స్ఫర్ చేయటము, లేకపోతే డిస్మిస్ అవ్వటము, లేకపోతే పై అధికారులు వచ్చి నువ్వు చేసిన అంటే ఎవరైనా కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి రాశి ఫలితాలు కాబట్టి వీరిని వాళ్ళు పట్టుకోవటం లాంటివి ఏవో జరగచ్చు. ధనాన్ని ఈడీ వాళ్ళు వాళ్ళు రైడ్ చేసే అవకాశాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ధన నష్టం జరగచ్చు, అవమానాలు, పరాభవాలు ఇవన్నీ కూడా జరగచ్చు. అష్టమ స్థానంలో ఈ యొక్క కుజుని యొక్క సంచారం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ చెప్పుకోవాలి. మొత్తంగా చూసినట్టయితే వీరికి ఐదవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, గురుడు, ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి, బుధులు, నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు విన్నారు కదండి, వీటిలో మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూనే ఆ భగవంతుణ్ణి నవగ్రహాల రూపంలో ఉన్నటువంటి ఆ జనార్దనుని ప్రార్థించినట్టయితే మీకు అన్ని చక్కటి ఫలితాలన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ పదిహేను రోజులు కూడా నల్లేరు మీద దేనికి మీరు భయపడద్దండి.
మనకి ఈ గ్రహాలు దోష ఆ స్థానాన్ని బట్టి దోషం వచ్చింది, కానీ వాటికి ఆ దోషాన్ని ఎలా పోవాలో ఈ శాస్త్రం చెప్పినటువంటి వారే అది పోవటానికి కూడా మీకు దారి చూపించారు. అవే మనం చెప్పుకుంటున్నటువంటి పరిష్కారాలు, పరిహారాలు లేకపోతే పరిష్కారాలు ఇవే. ఇవి గోచారానికి అంతగా ఉంటుంది, ఉండదని కాదు, దీని ఇంపార్టెన్స్ దీనికి ఉంటుంది. కానీ వ్యక్తిగత జాతకానికి ఉన్నప్పుడు మాత్రం కొన్ని ఎక్కువగా చేసుకోవాల్సి ఉంటుంది. అది చేసుకోలేని వాడు తక్కువలో చేసుకోవచ్చు, తప్పే లేదండి. మీరు వింటూనే ఉంటారు, ఏదైనా వ్రతం వచ్చింది అక్కడ ఏం చేయాలి, ఇదే దేవుడు పూజ చేసుకోవాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటి కథలో ఏమొస్తుంది, మీ శక్తిని బట్టి బంగారు విగ్రహం లేదు, వెండి విగ్రహం, ఆ శక్తి లేదు మట్టి విగ్రహం చేసుకుని పెట్టుకోండి అని చెప్తున్నారు. అంతే, మీ ఆర్థిక స్థితిని బట్టే మీరు చేసుకోవాలి. అంటే ఆయన కూడా డెబ్బై వేలు ఖర్చు పెట్టాడు, మనం ఏడు వేలు కూడా ఖర్చు పెట్టలేకపోవచ్చు మన స్థితిని బట్టి. అంచేత ఆ డెబ్బై వేలు ఖర్చు పెడితే ఆయనకి ఎంత వచ్చిందో మనం ఈ ఏడు వేలకి ఎంత వచ్చింది. ఏడు వేలు ఖర్చు పెట్టలేనటువంటి వాడికి వేరే ఉన్నాయి చెప్తాం కావాలంటే తర్వాత మీరు మిమ్మల్ని మమ్మల్ని పర్సనల్గా కలిసినప్పుడు అప్పుడు అవి చేసుకోవచ్చు. మీరు ఏడు రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా చేసుకోవచ్చు, అందులో సందేహం ఈ విధంగా ఉంటుందండి. దీనికి దయచేసి భయపడాల్సిన పని లేదు. తిరుగుతూ ఉంటాయి ఇవి, అంతే. ఆ తిరిగినప్పుడు ఆ ప్రభావం చూస్తాయి. తిరిగి అది తిరిగి తిరుగుడులో ఏముంటుంది, ఈవేళ ఉన్నది రేపు ఇంకో దగ్గర ఇంకో గ్రహం ఇంకో రాశిలో పోతుంది, అప్పుడు మీకు ప్రభావం మారిపోవట్లా. అంచేత దీని గురించి ఏం భయపడాల్సి. శుభం భూయాత్.